నమస్తే, welcome to Ayushman Bhava. Sugar పేషెంట్లకు గుండె జబ్బుల ముప్పు ఎక్కువనే వాదన సరైందేనా? షుగర్ పేషెంట్స్ లో నొప్పి తెలియకుండానే గుండెపోటు వస్తుందా? షుగర్తో తలెత్తే గుండె సమస్యలు ఎలా ఉంటాయి? షుగర్ పేషెంట్స్ లో గుండె జబ్బులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సమస్యలకు చికిత్సా విధానాలపై వివరించేందుకు మనతో పాటు ఉన్నారు స్టూడియోలో Renova Century Hospitals chairman, senior interventional cardiologist doctor BKS Sastry గారు ఉన్నారు. మనం డాక్టర్ గారితో మాట్లాడదాం. అసలు షుగర్ ఉన్న వాళ్ళకి గుండె సమస్యలు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నా, ఇందులో నిజం ఉందా అనే విషయాలపై మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, షుగర్ పేషెంట్స్ కి గుండె జబ్బు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటుంటారు, ఇది ఎంతవరకు కరెక్ట్ డాక్టర్?
ఇది సరైన వాదనేనండి. మామూలు గుండె షుగర్ లేని వాళ్ళతో పోలిస్తే షుగర్ ఉన్న వాళ్ళలో గుండె జబ్బు వచ్చే శాతం 2 to 2.5 times more.
Okay
అంటే ఉదాహరణకి షుగర్ లేని మనుషులలో ఒక 100 మందిలో ఒక ఇద్దరికి వచ్చింది అనుకుందాం షుగర్.
ఓకే,
అదే షుగర్ ఉన్న వాళ్ళలో నలుగురికి వస్తుంది. 100 మంది షుగర్ పేషెంట్స్ ఉంటే నలుగురికి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే 2 to 2.5 times ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ఏమాత్రం కూడా డౌట్ లేదు. అంతేకాకుండా షుగర్ ఉన్న వాళ్ళకి గుండె జబ్బు వచ్చినప్పుడు కొంచెం తక్కువ 10 సంవత్సరాల ముందే వస్తుంది, సివియర్గా వస్తుంది, డిఫ్యూజ్గా వస్తుంది. రావడంతో అనేక కాంప్లికేషన్స్తో కూడా బయటపడవచ్చు. చికిత్సా విధానాల్లో కూడా కొంచెం తేడాలు ఉంటాయి.
ఎందుకంటే షుగర్ ఉంది వాళ్ళకి కాబట్టి.
షుగర్ ఉంది కాబట్టి వాళ్ళకి ట్రీట్మెంట్లో కూడా కొంతవరకు షుగర్ లేని వాళ్ళతో పోలిస్తే షుగర్ ఉన్న వాళ్ళల్లో గుండె జబ్బులు వచ్చినప్పుడు దాని ట్రీట్మెంట్ విధానంలో కానీ, దాని సక్సెస్ అవడంలో కానీ, కాంప్లికేషన్స్ ఎక్కువ ఉండడం కానీ కూడా జరుగుతుంటుంది.
ఓకే డాక్టర్, ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి నొప్పి అనేది తెలియకుండానే గుండె సంబంధిత సమస్యలు, స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్, ఛాతీలో నొప్పి కూడా వాళ్ళకు తొందరగా తెలియదు అని అంటుంటారు డాక్టర్, ఇది ఎంతవరకు నిజమండి?
ఇది కరెక్టేనమ్మా. దేనికంటే మామూలుగా గుండె జబ్బు, గుండె పోటు వచ్చిన వాళ్ళు, గుండెపోటు అంటే హార్ట్ అటాక్, హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళలో 100 మందిలో 10 మందికి అసలు గుండెపోటు ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు మామూలుగా.
ఓకే,
అదే షుగర్ ఉన్న వాళ్ళలో 100 మందిలో 25 మందికి, 20-25 మందికి గుండెపోటు ఎప్పుడు వచ్చిందో తెలియదు. ఎందుకంటే షుగర్ చాలా కాలం నుంచి ఉండి సరైన నియంత్రణలో లేకపోతే వాళ్ళకి ఈ నరాలు కొంచెం వాపులాగా వచ్చి దానివల్ల వాళ్ళకి నొప్పి తెలవకపోవచ్చు. అది అవయవాల్లో ఎక్కడైనా కావచ్చు. హార్ట్కి దానంతట అది దాన్ని నొప్పి తెలియజేసే వ్యవస్థ లేదు. అది వేరే వాటి మీద ఆధారపడి వస్తుంది, నొప్పి తెలుస్తుంది సైంటిఫిక్గా చూసినట్లయితే, ఫిజియలాజికల్గా. అయినప్పటికీ కూడా అనే ఈ కారణం వల్ల నాడీ తంత్రుల్లో వాపు ఉండడం వల్ల చాలామందికి నొప్పి తెలవదు. అదే మామూలు వ్యక్తి గుండెపోటు వచ్చినప్పుడు ఛాతి నొప్పి అని ఎట్లా చెప్తారో, విపరీతమైన ఛాతి నొప్పి వస్తుంది ఈ సెంట్రల్ పోర్షన్లో.
అదే సైలెంట్గా వచ్చినట్లయితే వాళ్ళకి కేవలం నీరసం ఉండొచ్చు, కేవలం నీరస పడిపోవచ్చు, లేకపోతే ఆయాసం రావచ్చు, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోవచ్చు, లేకపోతే దాని కాంప్లికేషన్స్ ద్వారా హార్ట్ ఫెయిల్యూర్లో రావచ్చు, ఎరిథ్మియాస్తో రావచ్చు, హార్ట్ బలహీనపడి దాని నుంచి వచ్చే లక్షణాలతో ఆయాసంతో కానీ, కాళ్ల వాపుతో కానీ, పడుకోలేకపోవడము, దగ్గు రావడము, ఇలాంటి కొన్ని లక్షణాలతో వస్తుంది.
ఓకే
ఒకవేళ నొప్పి వచ్చినా కూడా వాళ్ళు చిన్న చిన్నగా వస్తుంది, దాన్ని ఎటిపికల్గా ఉంటుంది, అంటే మామూలుగా అందరికీ వచ్చినట్టుగా రాదు, షుగర్ లేని వాళ్ళకి వచ్చినట్టుగా రాకపోవచ్చు అని.
okay
అందువల్ల వాళ్ళు దాన్ని నిర్లక్ష్యం చేసి దాని కాంప్లికేషన్స్ బయటపడినప్పుడు అదేంటి మా హార్ట్ వీక్నెస్ వచ్చిందని తెలుసుకునే సందర్భాలు చాలా ఉంటాయి.
okay okay doctor, Gannavaram నుంచి మనకు కాలర్ ఉన్నారు, మారుతి ప్రసాద్ గారు. మారుతి ప్రసాద్ గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
సార్ నమస్తే సార్, గుడ్ ఈవినింగ్ సార్. నమస్తే
నమస్తే అండి.
సార్. ఇందాక మేము రెనోవాలో 4 months back operation చేయించుకున్నాం సార్, స్టెంట్స్ చేయించుకున్నాను ఆరోగ్యశ్రీ కింద.
ఓకే.
అది మొన్న ఉండేట్లుండి ఆయాసం ఎక్కువైపోయింది సార్.
ఆహా.
అది ఇక్కడ మార్గో వేరే అనంతపూర్లో చేయించి ఇంజక్షన్ ఇచ్చారు ఆయన.
ఓకే.
అది మీ దగ్గర రాళ్ళు ఉన్నాము సార్.
ఓకే.
అది బుడ్రావల్ల సోమవారం అట్లా వస్తున్నాం సార్. ఏం సార్ ప్రాబ్లం అది?
<laughs> ఇది ఇది టీవీ ద్వారా మనం తీసుకోలేము అపాయింట్మెంట్.
మీరు నంబర్స్ కి కాల్ చేసి ఆ నంబర్ కి కాంటాక్ట్ అయ్యి మీరు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళొచ్చండి, ఓకేనా? అండ్ డాక్టర్ గారు, ఇప్పటిదాకా మీరు మనం మాట్లాడుతున్నాము అంటే షుగర్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందంటారా? ఈ గుండె జబ్బు ఇప్పుడు మీరు ఇన్ని కాంప్లికేషన్స్ చెప్తున్నారు కదా, సో ఎట్లా ఉండాలి వాళ్ళ లైఫ్ స్టైల్?
దాంట్లో అమ్మా షుగర్ ఉన్న వాళ్ళకి లైఫ్ స్టైల్ కాంప్లికేషన్, లైఫ్ స్టైల్ని మార్చుకోవడం ఒకటి, రెండోది షుగర్ ఉన్న వాళ్ళకి వేరే జబ్బుల్ని కూడా కంట్రోల్ చేసుకోవడం ఒకటి, రెండు రకాలుగా చూడొచ్చు.
Yeah,
లైఫ్ స్టైల్ అంటే మనం తీసుకునే ఆహారము, వ్యవహారం, మన ఆలోచన తీరు, మన ఎక్సర్సైజ్, మన అలవాట్లు, వీటిని చూడొచ్చు.
exact.
షుగర్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి ఆహార నియమాలు పాటించాలి. దాంతోపాటుగా సాల్ట్ తగ్గించి, ఇప్పుడు ఎందుకంటే చాలామందికి షుగర్ ఉన్న వాళ్ళు సగం మందికి బీపీ కూడా ఉంటుంది, 50 ఇంకా ఎక్కువ పర్సెంట్లో కూడా బీపీ ఉంటుంది, 80% దాకా. వాళ్ళు దాన్ని తగ్గించుకోవాలి. లేకపోతే శాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే బాగా మాంసాహారము అవి కొంచెం నియంత్రించుకుని, జంక్ ఫుడ్స్, స్ట్రీట్ ఫుడ్స్ కానీ జంక్ ఫుడ్స్ కానీ, ఆయిల్ రిపీటెడ్గా వేడి చేసి తినడం కానీ, మళ్ళీ మళ్ళీ మరక్కాయడం కానీ, ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ అంటాము, అంటే ఈ డాల్డా లాంటివి కానీ, ఇలాంటితో తయారు చేసినటువంటి package food items, ultra processed food items వాళ్ళు అవాయిడ్ చేయాలి. హై ఫైబర్ డైట్ తీసుకోవాలి, ఫ్రూట్స్, సాలెడ్స్, నట్స్ తీసుకోవాలి.
Okay
అట్లానే ఎక్సర్సైజ్ కూడా చేయాలి. ఎక్సర్సైజ్ మామూలుగా కనీసం రోజుకి అరగంట చేస్తే బెటర్. ఒకవేళ రోజుకి అరగంట చేయలేకపోయినా వారానికి 150 నిమిషాలు, అంటే at least 5 minutes, sorry at least 5 days a week, 30 minutes.
okay 30 minutes.
ఐడియల్గా అయితే చేయగలిగితే ఎవరన్నా 8,000 to 9,000 steps per day. కేవలం కూర్చోకుండా స్త్రీలు కూడా ఒకసారి ఇంటి పనులతో సతమతమవుతూ లేకపోతే బయట సొసైటీలో నడవలేకపోయినట్లయితే రోడ్లు సరిగ్గా ఉండవు, మైదానం ఉండదు, పచ్చిక ఉండదు, బయళ్ళు ఉండవు, పార్క్స్ ఉండవు. సో అలాంటి వాళ్ళైనా కనీసం ఇంట్లో అయినా సరే 8,000 to 9,000 steps అంటే సుమారుగా 4-5 కిలోమీటర్స్ వస్తుంది అంత నడవడము. అట్లనే దురలవాట్లకు దూరంగా ఉండడం, అంటే ఈ స్మోకింగ్ లేకపోతే ఇంకా పొగాకు తీసుకోవడం, ఇవి లేకుండా ఉండాలి. అలానే equal important is psychological pressure, tension, stress, ఎక్కువ ఆలోచించడం, మానసిక వేదన పడ్డము, ఇలాంటి స్ట్రెస్ కూడా తగ్గించుకోవాలి. ఇవి లైఫ్ స్టైల్ అని చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే డాక్టర్, మనకు నల్గొండ నుంచి ఒక కాలర్ ఉన్నారు, నాగరాజు గారు. నాగరాజు గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
మేడం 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 నమస్తే సార్.
నమస్కారం అండి.
నాకు 1 మంత్ కింద షుగర్ వచ్చింది సార్.
ఓకే
అయితే ఆ కళ్ళు తిరుగుతుంటే పరీక్ష చేయించుకుంటే షుగర్ వచ్చి తేలింది 380 అయింది సార్.
ఓకే.
అయితే ఇప్పుడు మందులు వాడుతున్నా.
ఆహా,
ఫుడ్ ఏం చేయాలి సార్?
ఫుడ్ అదే ఇప్పుడు చెప్పాను కదా, ఫుడ్ అంటే మీరు షుగర్కి పథ్యం చేయాలి. షుగర్కి అంటే హై కార్బోహైడ్రేట్ డైట్స్ అంటే రైస్ కానీ, ప్రత్యేకించి స్వీట్స్, షుగరు ఇవి పూర్తిగా మానేయడం బెటరు. హై ఫైబర్ డైట్ అంటే మిల్లెట్స్, లేకపోతే జొన్నలు, రాగులు, తర్వాత గోధుమలు అవి తీసుకోవడము, పీచుతో కూడినటువంటి కాయగూరలు తీసుకోవడము, తినదగిన పండ్లు అంటే తీయటి పండ్లు, పండ్ల రసాలు అవాయిడ్ చేయాలి. నట్స్ తీసుకోవాలి, అంటే నట్స్ అంటే ఆల్మండ్స్ కానీ వాల్నట్, పిస్టా ఇలాంటివి తీసుకోవాలి. తర్వాత మాంసాహారం తగ్గించాలి. ఇవి మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి.
ఓకే డాక్టర్ గారు, మనకు గుంటూరు నుంచి మరో కాలర్ ఉన్నారు, శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
ఇప్పుడు అది సర్జరీ చేయాలన్నారండి. 2 డేస్ బ్యాక్ ఎంజియోగ్రామ్ చేయించాము.
ఓకే
అయితే ఇప్పుడు చూస్తే పాత స్ట్రెంత్ బాగా రాయిలాగా అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని బెలూన్ ఎక్కించినా కానీ ఎక్కట్లేదు. ఇంకా దాని పక్కది కూడా బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు దానికి మామూలుగా బైపాస్కి వెళ్దామండి అని డాక్టర్ గారు చెబుతున్నారు.
ఓకే.
అది బైపాస్ సర్జరీ చేపిద్దామంటారా, లేదంటే ఇంకా ఏమైనా టైం ఉంటుందంటారా? ఒకసారి మీ దగ్గరకు వచ్చి చూపించమంటారా?
ఇది యాంజియోగ్రామ్ ఫిల్మ్ చూడకుండా దీని గురించి కామెంట్ చేయడం సరైన పద్ధతి కాదండి. ఈ బ్లాక్స్ అనేవి 3 రక్తనాళాలు ఉంటాయి. అవి స్టార్టింగ్లో ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు, అవి తీవ్రంగా ఉండొచ్చు, బ్రాంచెస్లో ఉండొచ్చు, లేకపోతే అవి ఆల్రెడీ హార్ట్ పంపింగ్ వీక్నెస్ వచ్చి ఉండొచ్చు. సో బైపాస్ సర్జరీ చేయాలా, స్టెంట్ చేయాలా అనేది కేవలం మన ఇట్లా ముఖాముఖి చర్చ, ఇట్లా ఫోన్ ద్వారా చర్చించడం చెప్పలేము. ఆ ఫిల్మ్ తీసుకున్నట్లయితే ఎవరైతే క్వాలిఫైడ్ కార్డియాలజిస్ట్ ఎవరైనా కూడా దాన్ని కామెంట్ చేయగలరు. ఒకవేళ మీ కార్డియాలజిస్ట్ కనుక సర్జరీ రిక్వైర్మెంట్ ఉందంటే మోస్ట్ లైక్లీ ఉంటుంది. కావాలంటే సెకండ్ ఒపీనియన్ కావాలంటే you can always take it.
Okay doctor, Hyderabad నుంచి రవీందర్ గారు ఉన్నారు ఫోన్ లైన్ లో. నమస్తే రవీందర్ గారు,
నమస్తే మేడం.
డాక్టర్ గారు ఉన్నారు, మీ సమస్య ఏంటో మాట్లాడండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
నా పేరు రవీందర్ అండి.
ఓకే,
నేను రహమత్ నగర్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
నాకు దాదాపు ఒక 40-50 సంవత్సరం నుంచి కడుపు నొప్పి ఉందండి. ఆ కడుపు నొప్పి వలన చెస్ట్లో పెయిన్ వస్తుంది.
ఓకే.
చెస్ట్లో పెయిన్ వస్తే గుండె జబ్బు డాక్టర్కి చూపించమన్నారు.
ఆహా.
గుండె జబ్బు డాక్టర్కి చూపిస్తే ఆయన అన్ని చెకప్ చేసి ఎంజియోగ్రామ్ చేశారండి.
ఓకే.
గుండెకి ఏం ప్రాబ్లం లేదని చెప్పారు.
ఓకే.
అయితే ఇప్పుడు లైఫ్ లాంగ్లో ట్యాబ్లెట్ వాడమంటున్నాడు,
ఆహా. ఓకే.
ఎకోస్ప్రిన్ వాడమంటున్నాడు. వాడొచ్చా? డైలీ వాడాలా?
అంటే మీకు తీవ్రంగా బ్లాక్స్ లేకపోయినా కూడా ఒక మాదిరిగా బ్లాక్స్ ఉంటే, మైనర్ బ్లాక్స్ ఉంటే కూడా ఎకోస్ప్రిన్ అనేది, తర్వాత ఆస్పిరిన్ బేసిక్గా అది ఎకోస్ప్రిన్ అనేది ట్రేడ్ నేము, ఆస్పిరిన్ వాడడం అనేది కొంతవరకు ఉపయోగపడుతుంది. ప్రత్యేకించి మీకు చాలా సంవత్సరాల నుంచి షుగర్ ఉంటే ఆస్పిరిన్ రోజు వాడడం వల్ల మీకు ఫ్యూచర్లో, ఇవాళ రోజున లేకపోయినా కూడా ఫ్యూచర్లో గుండెపోట్లు, పక్షవాతం లేకపోతే అలాంటివి కాంప్లికేషన్ రాకుండా ఉంటుంది. కేవలం ఆస్పిరినే కాకుండా కొలెస్ట్రాల్ స్థాయిని బట్టి కొలెస్ట్రాల్ తగ్గించే మందులు కూడా వాడడం అనేది శ్రేయస్కరం అండి.
ఓకే డాక్టర్, అంటే ఇప్పుడు షుగర్ పేషెంట్స్కి ఈ హార్ట్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని మీరు చెప్తున్నారు కాబట్టి, అంటే వీళ్ళు ఎలాంటి టెస్ట్లు చేయించుకుంటే ముందస్తుగానే ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ వెతుక్కునే ఛాన్స్ ఉంటుంది? అంటే ఇయర్లీ వైజ్ ఎలాంటి టెస్ట్లను సజెస్ట్ చేస్తారు మీరు?
అంటే చాలామందికి ఒక దురభిప్రాయం ఏంటంటే షుగర్ ఉన్నప్పుడు షుగర్కి మందులు వాడితే సరిపోతుంది, షుగర్ కంట్రోల్లో ఉంటే సరిపోతుంది అనేటువంటి ఒక దురభిప్రాయం ఉంది. అన్ఫార్చునేట్గా ఈ సొసైటీలో చాలామంది ప్రాక్టీషనర్స్కి, ఫిజిషియన్స్కి కూడా ఈ అభిప్రాయం ఉంది. దేనికంటే షుగర్ ఉన్న వాళ్ళు కేవలం షుగర్ని కంట్రోల్ చేసేందుకు ట్యాబ్లెట్స్ మాత్రమే కాకుండా కూడా ఉండే బ్లడ్ ప్రెషరు, కొలెస్ట్రాల్ వీటిని కూడా బాగా టెస్ట్ చేసి వాటిని కంట్రోల్లో పెట్టుకోవడం చాలా అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ ప్రెషర్ ఉందనుకోండి, బ్లడ్ ప్రెషర్ షుగర్ ఉన్న వాళ్ళలో 130/80 కంటే తక్కువ ఉండాలి, 120/80, 180, 130/80కి దగ్గర ఉండాలి. కంటిన్యూస్గా 140 ఉన్నా, 150 ఉన్నా, లేకపోతే నాకు 60 ఏళ్ళు ఉన్నాయి, 70 ఏళ్ళు ఉన్నాయి కాబట్టి 160 పర్లేదు, 170 పర్లేదు అనుకోవడం పొరపాటు. వయస్సుతో నిమిత్తం లేకుండా షుగర్ ఉన్న వాళ్ళందరూ కూడా బ్లడ్ ప్రెషర్ 130/80 కంటే తక్కువ పెట్టుకోవాలి. అట్లానే కొలెస్ట్రాల్ని బాగా తగ్గించాలి. అన్ఫార్చునేట్గా ఏంటంటే కొలెస్ట్రాల్ పరీక్ష చేయించినట్లయితే కొలెస్ట్రాల్ నార్మల్ వాల్యూస్ ఏదో 120 LDL cholesterol, 130 LDL cholesterol.
Okay
Cholesterol 3-4 రకాలు ఉంటాయి. అవి ఉన్నాయని చూసేసి ఆ కొలెస్ట్రాల్ నార్మల్ లెవెల్లో ఉన్నాయని చెప్పి స్టాటిన్స్ అనే మందు ఇవ్వరు. అది నార్మల్ అయినప్పటికీ కూడా షుగర్ పేషెంట్స్ గుండె జబ్బు బారి నుంచి కాపాడుకోవాలంటే, గుండెపోటు రాకుండా ఉండాలంటే LDL cholesterol 70% కంటే తక్కువగా ఉండాలి.
ఓకే.
సో కొలెస్ట్రాల్ పరీక్షలు చేయించుకోవాలి. అట్లానే లైపోప్రోటీన్ స్మాల్ ఏ అని ఒకటి ఉంటుంది, అది ఉన్నట్లయితే ఎక్కువగా ఉంటే గుండెపోట్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, అది కూడా చేయించుకోవాలి. తర్వాత పీరియాడికల్గా ఈసీజీ చూసుకోవడము, ఏమాత్రం కంప్లైంట్స్ ఉన్నా డాక్టర్ గారిని కలిసి హార్ట్ గురించి పరీక్షలు చేసుకోవడము. మధ్య వయసులో ఉండి అటు ఇటుగా డౌట్ఫుల్గా ఉన్నట్లయితే, అట్లానే వంశపారంపర్యంగా ఉంది, మల్టిపుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, లేకపోతే ఎక్సర్సైజ్ చేయట్లేదు, చేయలేరు అనుకుంటే కాల్షియం స్కోర్ కానీ సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ కానీ కొంతవరకు కేస్ టు కేస్ బేసిస్ బట్టి అది చేయించుకుంటే బెటర్గా ఉంటుంది.
ఓకే డాక్టర్, మనకు హైదరాబాద్ నుంచి మరో కాలర్ ఉన్నారు, రాణి గారు. రాణి గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మా వారికి 13 ఇయర్స్ అవుతుందండి అటు స్టంట్ వేసి ఒకటి. నమస్తే అండి.
నమస్తే నమస్తే, చెప్పండి.
మా వారికి 13 ఇయర్స్ అయింది స్టంట్ వేసి. అప్పటి నుండి కొంచెం బాగానే ఉంటుంది.
రాణి గారు, మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ లో పెట్టుకుని డాక్టర్ గారితో మాట్లాడండి.
చెప్పండి. మా వారికి స్టంట్ వేసి 12 ఇయర్స్ దాటిందండి, 13 ఇయర్స్ రన్నింగ్.
ఓకే,
అయితే బాగానే ఉన్నారు, మెడిసిన్ వాడుతుండ్రు, షుగర్ ఉంది, బీపీ ఉంది. కాకపోతే అప్పుడప్పుడు దగ్గు వస్తుందండి, అసలుకే తగ్గదు. మళ్ళీ ఒకసారి ఎంజియోగ్రామ్ తీయించుకోండి అంటే వినట్లేదు. తన టీచర్ రిటైర్డ్ అయినరు మొన్ననే, అయితే అడుగుదామని చేశాను.
కేవలం దగ్గు గురించి యాంజియోగ్రామ్ చేయక్కర్లేదమ్మా. దగ్గు అనేక కారణాలతో ఉంటుంది.
అంతేనా?
సాధారణంగా ఊపిరితిత్తులకు సమస్యలతో ఉంటుంది, ఎలర్జీ లాంటి ప్రాబ్లం ఉండొచ్చు. ఒకవేళ యాంజియోగ్రామ్కి వెళ్ళే ముందు ఫస్ట్ బేసిక్గా డాక్టర్ గారిని, కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఈసీజీ ఎక్కువ చూసుకుని, ఎక్కువ పనితనం బాగుంది, ఈసీజీ బాగుంది అంటే దగ్గు హార్ట్ నుంచి కాకపోవచ్చు. హార్ట్లో బ్లాక్స్ ఉంటే దగ్గు అనేది సాధారణంగా రాదు. దగ్గు కారణం ఒక్కోసారి రేర్గా హార్ట్కి వాడే మందులతో దగ్గు రావచ్చు. అది మీ డాక్టర్ గారిని అడిగి అవసరమైతే ఆ మందులు మార్పించుకోవడము, లేకపోతే మోస్ట్ లైక్లీ అసోసియేటెడ్ లంగ్స్కి సంబంధించిన ఆస్తమా, ఎలర్జీ లాంటి ప్రాబ్లమ్స్తో కూడా దగ్గు వస్తుంటుంది.
ఓకే డాక్టర్, అంటే ఇప్పుడు షుగర్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ రోజుల్లో యంగేజ్ లో చాలా మంది షుగర్ కి అటాక్ అయిపోతున్నారు, డయాబెటిక్ అయిపోతున్నారు. సో వాళ్ళకి ఈ గుండె జబ్బును తగ్గించుకోవాలి, రిస్క్ ఫ్యాక్టర్ తగ్గించుకోవాలంటే మీరిచ్చే సజెషన్స్ ఏంటి యంగ్ జనరేషన్ కి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ చూసుకోవాలమ్మా. వాళ్ళ హైట్కి తగ్గట్టు వెయిట్ ఉండాలి. చాలామందికి ఈ మధ్య అడల్సెంట్స్లో, యంగ్ అడల్ట్స్లో వాళ్ళ జంక్ ఫుడ్ తీసుకుని ఎక్సర్సైజ్ లేక వాళ్ళకి ఊబకాయం అనేది చాలా కామన్గా వస్తుంటుంది. ఈ షుగరీ డ్రింక్స్ తీసుకోవడము, స్వీట్ డ్రింక్స్ తీసుకోవడము, లేకపోతే all kinds of street food, junk food, packaged ultra processed foods తీసుకోవడం, అది తగ్గించుకోవాలి.
ఎస్.
రెండోది ముఖ్యంగా అన్ఫార్చునేట్లీ సొసైటీలో అసలు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి ఆటలు పాటలు వ్యాయామం లేదు. మోస్ట్లీ ఆ మొబైల్ ఫోన్స్ చూడడము, వీడియో గేమ్స్ చూడడము, లేకపోతే ఫేస్బుక్ అలాంటి వాటిలో సోషల్ మీడియాలో వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నారు. Very rare to find. So పిల్లలు యంగ్ వయసులో ఆటలాడడము, లేకపోతే ఒక స్థాయిలో ఉండి ఆటలాడేందుకు సౌకర్యం లేకపోతే రోజు ఇందా అని చెప్పినట్టుగా ఎక్సర్సైజ్ చేయడము, అది ఇంపార్టెంట్.
ఓకే.
అట్లానే మధ్య మధ్యలో 35 ఇయర్స్ దాటినట్లయితే పీరియాడికల్గా, ఎస్పెషల్లీ ఫ్యామిలీ హిస్టరీ ఉంటే పీరియాడికల్గా లిపిడ్ ప్రొఫైల్, బ్లడ్ షుగర్స్, బేసిక్గా we talking about diabetes, blood sugars, BP, cholesterol levels కనీసం సంవత్సరానికి ఒకసారి చూసుకుని, ఎస్పెషల్లీ ఫ్యామిలీ హిస్టరీ కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. అట్లానే ఈ స్మోకింగ్ లాంటి పొగాకు లాంటివి వాటికి దూరంగా ఉండాలి.
ఓకే డాక్టర్, మనకి కోయంబత్తూరు నుంచి కాలర్ ఉన్నారు, గౌరీశంకర్ గారు. గౌరీశంకర్ గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
గుడ్ ఈవినింగ్ డాక్టర్ గారు.
గుడ్ ఈవినింగ్ అండి.
నాకు చిన్న క్లారిఫికేషన్ కావాలి. యాక్చువల్ నాకు లాస్ట్ ఇయర్ జూన్ జూలైలో నాకు బైపాస్ సర్జరీ జరిగింది.
Yeah okay, yeah okay
Hello, bypass surgery జరిగింది. నాకు ఏంటంటే ఆ రెండు కాళ్ళ నుంచి నా వెయిన్ తీశారు వేసారు. అప్పుడు ఇప్పుడు నాకు ఏంటంటే కాళ్ళు స్వెల్లింగ్ బాగా ఉంటుంది. అది ఎట్లా తగ్గుతుంది?
ఏంటండి మీ కాల్ స్వెల్ అవుతుందా? ఏమవుతుంది?
స్వెల్లింగ్, రెండు కాళ్ళు బాగా స్వెల్ అవుతుంది, అంటే పైనుంచి కింద స్వెల్లింగ్ లాగా ఉంటుంది.
వాపులు వస్తున్నాయి.
ఓకే. రెండు కాళ్ళకి స్వెల్లింగ్ వస్తాయంటే అనేక కారణాలు ఉండొచ్చండి. మోస్ట్ లైక్లీ మీకు వేరే ఆయాసం కానీ వేరే కంప్లైంట్స్ లేకపోతే, పడుకోగలిగితే, నడుస్తున్నప్పుడు ఆయాసం లేకపోతే, వన్ పాసిబిలిటీ చాలా మందికి బీపీకి వాడే కొన్ని రకాల మందులతో కాళ్ళవాపు ఉండొచ్చు. అది ఒకసారి చూసుకోవాలి. తర్వాత మీకు వయసును బట్టి I don't know, కిడ్నీకి సంబంధించిన సమస్యలు ఉంటే, డయాబెటీస్ చాలా రోజు నుంచి ఉండి కిడ్నీ ఎఫెక్ట్ అయితే కూడా కాళ్ళవాపులు రావచ్చు. ఆపరేషన్ అయిన కొన్ని నెలల వరకు కొంతమందికి ఎక్కడి నుంచి అయితే వెయిన్ తీస్తారో అక్కడ up to 6 months to 9 months కూడా కొంతమందిలో కాళ్ళవాపు ఉండే అవకాశం ఉంటుంది. So these are the common possibilities.
అంటే నేను నాకు చూపించిన, నాకు చేసిన డాక్టర్స్ని అడిగాను నేను ఆల్రెడీ.
ఓకే,
అడిగితే వాళ్ళు ఏమన్నారంటే దానికి సంబంధం లేదు,
సారీ,
పట్టించుకోకు దాని గురించి అంటారు.
పట్టించుకోవద్దన్నారు. సో మేబీ కొంతమందికి స్మాల్ పర్సంటేజ్లో అబౌట్ 5-10%లో ప్రత్యేకమైన కారణమే ఉండదు. మీకు హార్ట్ ఫెయిల్యూరు, కిడ్నీ ఫెయిల్యూర్ లేదు, మీకు నడిచేందుకు పెద్ద ఇబ్బంది లేదు, మరీ ఎక్కువగా లేదు అంటే probably you can ignore. If already మీకు డాక్టర్ గారు చూసి పట్టించుకోవద్దని చెప్పారంటే ప్రాబ్లీ పట్టించుకోవాల్సిన అవసరం లేదేమో. అంటే సీరియస్ ప్రాబ్లమ్ హార్ట్ ఫెయిల్యూర్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, సీరియస్ డ్రగ్ సైడ్ ఎఫెక్ట్ కానీ కాకపోవచ్చు.
ఓకే డాక్టర్, మనకి గోదావరిఖని నుంచి రాజయ్య గారు ఉన్నారు. రాజయ్య గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి,
సార్ నా పేరు రాజయ్య సార్.
చెప్పండి.
అది నా హైట్ 5.3 సార్.
ఏంటండి?
నా హైటు 5.3 అమ్మా.
ఎంత అండి మీ హైట్?
5.3 అమ్మా.
ఓకే.
5 feet 3 inches. Okay
అయితే ఏజ్ మాత్రం 49 అమ్మా.
ఓకే,
అదే నాకు బీపీ టాబ్లెట్స్ ఇంతకుముందు నుంచి వాడుతున్నా సార్ నేను.
ఆహా,
టెల్మిసార్టన్ అని టెల్జీ 25 ఇచ్చారు సార్. టెల్జీ 25 ఇచ్చారు.
ఓకే.
అయితే అవి కాస్ట్ ఎక్కువ వచ్చినాయని చెప్పేసి ఏం చేసి గవర్నమెంట్ హాస్పిటల్ పోయి వాడుతున్నారు. టెల్మిసార్టన్ అని ఇచ్చారు.
టెల్మిసార్టన్ మార్చారు. ఓకే
ఇచ్చారు సార్. నాకు మధ్యలో కొంచెం షుగర్ వచ్చింది సార్.
ఓకే
షుగర్ వస్తే ఒక టెస్ట్ చేపిస్తే నాకు కొలెస్ట్రాల్ ఉందని చెప్పారు.
కొలెస్ట్రాల్ ఉందా మీకు?
ఉందని చెప్పారమ్మా.
ఓకే,
అయితే షుగర్ టాబ్లెట్ వాడట్లేదు. మొన్న మొన్న 3 మంత్స్ అవుతుంది షుగర్ వచ్చి.
ఆహా,
అయితే ఇప్పుడు నేను టాబ్లెట్స్ మాత్రం ఏం షుగర్ టాబ్లెట్ వాడట్లేదు. డైటింగ్ అంటే పూట అన్నం తింటున్నా సార్. పొద్దున రాగి సార్,
చెప్పండి.
నైట్లో మాత్రం చపాతీ తింటుండదు
సరే, మీకు మీ డౌట్ ఏంటి, మీ ప్రశ్న ఏంటి?
సార్. నేను షుగర్ టాబ్లెట్ వాడట్లేదు సార్, మీరు వాడాలంటారా లేకపోతే కొలెస్ట్రాల్ ఎట్లా తగ్గుతుంది?
మీరు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా 3 మందులు వాడాలి. షుగరు, బీపీ ఉన్న వాళ్ళు షుగర్ మందులు, బీపీ మందులు వాడాలి. మీరు మందులు వాడని పక్షంలో మీరు బాగా పథ్యం చేసి మీరు ఏం చేసినా కూడా షుగర్ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ 120కి తక్కువ, పోస్ట్ లంచ్ 160కి తక్కువ, 3 months average 7 కంటే తక్కువ ఉన్నట్లయితే పర్లేదు. అట్లానే బీపీ కూడా 120/80, 130/80 కంటే తక్కువ ఉండాలి. మీరు మందులు వాడినా వాడకపోయినా మీరు ఏం చేసినా ఈ రిపోర్ట్స్ ఈ మాదిరిగా ఉండాలి. తర్వాత షుగరు, బీపీ లక్షణాలు కనుక ఉన్నట్లయితే కొలెస్ట్రాల్ మందులు వాడడం మీకు లాంగ్ టర్మ్లో ఉపయోగం. మీకు పక్షవాతం కానీ గుండెపోటు కానీ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కేవలం పథ్యం చేస్తానంటే సరిపోదు. పథ్యం కావాలంటే చేయండి, డైటింగ్ చేయండి, తప్పలేదు. కానీ అది సరిపోతుందా లేదా అనేది పరీక్ష చేసి చూసుకోవాలి.
ఓకే డాక్టర్, గుంతకల్ నుంచి మరో కాలర్ ఉన్నారు, రమేష్ గారు. రమేష్ గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.
అదే సార్, ఇప్పుడు టీవీలో లైవ్ చూసి కాల్ చేస్తున్నాను.
మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ లో పెట్టుకుని ఫోన్లో డాక్టర్ గారితో మాట్లాడండి రమేష్ గారు.
న్యూస్. నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
అదే సార్, చెస్ట్ కింద పెయిన్ వస్తుంది ఎక్కువ, గ్యాస్ పట్టుకుంటుంది. దానికి ఏ కారణం అనేది అర్థం కాను.
ఓకే.
ఈసీజీ తీసినాము, అంతా నార్మల్గా ఉంది.
ఆహా.
కానీ బ్యాక్ పెయిన్, అదే
అంటే మీ
బ్యాక్ లో పెయిన్ వస్తుంది సార్, మళ్ళీ చెస్ట్ కింద పెయిన్ వస్తుంది.
ఓకే, రైట్. ఇది కేవలం ఈ ఇన్ఫర్మేషన్తో చెప్పలేమండి.
అది సార్.
ఒకసారి లోపల గుండె జబ్బు ఉన్నా ఈసీజీ నార్మల్ ఉండొచ్చు. మీకు నడుస్తున్నప్పుడు, పనిచేస్తున్నప్పుడు, స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు నొప్పి వచ్చి వెంటనే తగ్గితే అది గుండె జబ్బు ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆహారం తీసుకున్న తర్వాత, తీసుకోముందో తీసుకున్న తర్వాత వస్తే అది గ్యాస్ నుంచి కావచ్చు. ఏదేమైనా కూడా మిమ్మల్ని క్షుణ్ణంగా చూసి కేవలం ఈసీజీ సరిపోదు. ఒకవేళ గుండె జబ్బు రూల్ అవుట్ చేయాలంటే ఒకసారి ఎక్సర్సైజ్ టెస్టింగు, 2D echocardiogram, అవసరమైతే సిటీ స్కాన్ కానీ చేసి చూడాలి. కేవలం నొప్పి ఇక్కడ వస్తుంది కాబట్టి ఇది హార్ట్ది, ఇది కాదు అని చెప్పేందుకు ఉండదు. ఫర్దర్ టెస్టింగ్ కూడా అవసరం ఉంటుంది.
ఓకే డాక్టర్, నాగరాజు గారు ఉన్నారు నర్సరావుపేట నుంచి. నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
నాకు 3 నెలల కింద షుగర్ బయటపడిందండి.
ఓకే.
షుగర్ బయటపడి ఒక రోజు నైట్ చెస్ట్ పెయిన్గా ఉంటే కార్డియాలజిస్ట్ని కలిసానండి.
ఆహా.
కలిస్తే హార్ట్ వీక్, పంపింగ్ వీక్గా ఉందని అన్నారు, టెస్ట్ చేశారు.
ఓకే.
ఈ మందులు వాడుతున్నానండి 2 నెలల నుంచి.
రైట్.
ఆయాసం ఇంకా తగ్గలేదండి, లైట్గా ఉంది.
ఓకే.
ఇది తగ్గడానికి ఎంత సమయం పడుతుంది?
అది మీ జబ్బు తీవ్రతను బట్టి, మీరు మందులు వాడే దాన్ని బట్టి ఉంటుందండి. మీకు గుండె జబ్బు, గుండె బలహీనత మరీ ఎక్కువగా ఉన్నట్లయితే ఎక్కువ రోజులు పడుతుంది. మీరు వాడే మందులు కూడా దాన్ని ప్రమాణం పెంచాలి. తగిన మందులు ఇచ్చి దాన్ని మ్యాక్సిమం పాసిబుల్ డోస్, మీరు తట్టుకునేంత డోస్ ఇవ్వాలి. దాంతోపాటు మీరు సాల్ట్ తగ్గించడము, వాటర్ తగ్గించడము, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వడము చేయకుండా ఉంటే త్వరగా ఇంప్రూవ్ అవ్వచ్చు. దీనికి ఏమీ సింపుల్ ఫార్ములా లేదు, 3 months 6 months అనేది లేదు. ఆ జబ్బు తీవ్రతను బట్టి, మీరు వాడే మందుల విధానాన్ని బట్టి ఉంటుంది.
ఓకే డాక్టర్, గుండె సంబంధిత సమస్యలు డయాబెటిక్ ఉన్న వాళ్ళకి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని మీరు చాలా సలహాలు సూచనలు మా 10TV ప్రేక్షకులకు అందించారు doctor. Thank you so much.
Thanks అండి, నమస్కారం.
చూశారు కదా, ఇది వాటి ఆయుష్మాన్ భవ. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 10TV.